Hare Krishna. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీత రెండవ అధ్యాయం ఏడవ శ్లోకం చూద్దాం. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమూఢచేతాః యచ్శ్రేయః సానిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రసన్నం. అర్థం: లోభమును దోషము చేత నేనిప్పుడు నా స్వధర్మ విషయమున మోహము చెంది శాంతిని కోల్పోయాను. నాకు ఏది మిక్కిలి హితకరమో నిశ్చయముగా తెలపమని ఇటువంటి స్థితిలో నేను నిన్ను అడుగుతున్నాను. నేను ఇప్పుడు నీకు శిష్యుడను మరియు శరణాగతుడను. దయచేసి నాకు ఉపదేశించుము. ఈ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణుడికి శిష్యుడను మరియు శరణాగతుడను అని అంటున్నారు. సాధారణంగా అర్జునుడు మరియు శ్రీకృష్ణుడు స్నేహపూర్వకంగా సంభాషించుకుంటారు. కానీ ఈ సమయంలో అర్జునుడికి తన కర్తవ్యం ఏమిటో తెలుసుకునేందుకు గంభీరమైన గురు శిష్యుల సంభాషణ కోసం శ్రీకృష్ణుడికి శిష్యుడిగా ఉంటాను అని అంటున్నారు.